ప్రాణాపాయ స్థితి నుండి తప్పించి, అనుకున్న రేవునకు చేర్చి ఆనందాన్ని ఇచ్చినటువంటి వాడు మన కుటుంబాలలో, మన శరీర సంబంధముగా, బాధల సంబంధముగా, ఆర్థిక ఇబ్బందుల సంబంధముగా కృంగి ఏసారుచున్న మన కన్నీటి బాధలను చూసి అవన్నీ తొలగించునుగాక. వాటన్నిటి నుండి దూరము చేసి నీవు సంతోషించే రీతిగా, నీవు ఆనందించే రీతిగా, యేసుని కొరకు రెక్కలు కట్టుకొని ఎగిరే పక్షిలాగా దేవుడు నిన్ను పైకి లేవనెత్తునుగాక. ఆయన ఇచ్చే అద్భుతమైన ఆశ్చర్యమైన కృప ఎలాగ ఉంటుందంటే, నీ కన్నీరు నాట్యముగా మారుతుంది, నీ కన్నీరు ఆనంద బాష్పాలుగా మారుతాయి. నీవు అడుగు పెట్టే ప్రతి స్థలము ఆశీర్వదింపబడుతుంది.